హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ సిక్స్. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ స్టోరీ మీకు నచ్చితే నచ్చిందా లేదా, బాగుందా బాగాలేదా కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్ ప్లీజ్. చందు ఎందుకో మానసికంగా బాధపడుతుంది. తన బాధ ఏంటో తెలుసుకొని దానిని పోగొట్టే ప్రయత్నం చేయండి అని మహేష్కు చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. డాక్టర్ చెప్పిన ఒక్కొక్క మాట మననం చేసుకుంటూ, ఏమైంది చందు, ఎందుకు ఇలా ఉన్నావు? నాకు తెలుసు నీకు ఏం ఇబ్బందులు లేవు అని, ఒకవేళ ఉన్నా రాఘవ అవి నీ దాకా రానివ్వడని కూడా తెలుసు. కానీ అని అంతలో ఏదో గుర్తుకు వచ్చినట్లు కళ్ళు పెద్దవి చేసి, అవును రాఘవ చందుకి ఇలా అయ్యిందని తెలిసి కూడా రాలేదేంటి? ఇద్దరు ఇష్టపడ్డారు, అందులో చందు అతనికి కాబోయే భార్య, మరి ఎందుకు రాఘవ ఇంకా ఇక్కడికి రాలేదు? ఇందాక లక్ష్మణ్ బాబాయిలో కూడా ఏదో టెన్షన్ కనిపించింది. చందు చూస్తే ఇలా ఏమై ఉంటుంది? వీళ్ళిద్దరూ ఏమన్నా గొడవ పడ్డారా? అదే అయి ఉంటుంది, అందుకే చందు ఇంత బాధపడుతుంది. మెల్లగా చందుతో మాట్లాడే విషయం కనుక్కొని వాళ్ళ మధ్య అంత సర్దిద్దాలి అనుకొని లోపలికి వెళ్ళాడు. మహేష్ వెళ్ళేసరికి నాగమణి గారు చందుకి తడిబట్ట పెట్టి మొహం తుడుస్తుంటే నారాయణ గారు పాలు కలుపుతున్నాడు. ముఖం మొత్తం పీక్కుపోయిన చందు మొహాన్ని అలా చూస్తూ డోర్ దగ్గరే నిలబడిపోయాడు మహేష్. మహేష్ వైపు చూస్తూనే పాలు తాగి గ్లాస్ నారాయణ గారి చేతికిచ్చింది చందు. మహేష్ దగ్గరికి వచ్చి, చందు ఇప్పుడు ఎలా ఉంది అని అడగగానే, పర్వాలేదు బాగానే ఉన్నాను అని ముక్తసరిగా జవాబిచ్చింది చందు. దానికి మనసుకు బాధగా అనిపించినా తమాయించుకొని, ఏమైనా తింటావా చందు, తీసుకురానా? నాకు ఇప్పుడు ఏం వద్దు, నాకు బాగా నీరసంగా అనిపిస్తుంది అమ్మా, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అంటుంది చందు. సరే తల్లి పడుకో అని పక్కన కూర్చొని తల నిమురుతున్నాడు తండ్రి. చందు పడుకున్నది అనుకున్నాక, మహేష్ నీ దగ్గర కారు ఉందిగా, నువ్వు ఇంటికి వెళ్ళు, మేము రేపు సాయంత్రం చందుని తీసుకుని వస్తాము అంటాడు నారాయణ గారు. పర్లేదు మామయ్య, నేను ఇక్కడే ఉంటాను, మీరు చందు దగ్గర ఉండండి అని బయటికి వచ్చాడు. చందు తనను నెగ్లెక్ట్ చేయడం బాధగా అనిపించింది. ఇంటికి కోపంగా వచ్చిన లక్ష్మణ్ గారు రాఘవ కోసం ఇంట్లో వెతికితే ఎక్కడా కనిపించడు. బయటి నుండి కూడా లేకపోవడంతో తాళం కూడా వేయకుండా ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాక రాఘవ అమ్మా నాన్నలు ఇద్దరూ రాత్రంతా చందు గురించి కంగారు పడుతూ రాఘవ కోసం ఎదురు చూస్తూ అలాగే కూర్చుంటారు తిండి తిప్పలు మానేసి. మరుసటి రోజు హాస్పిటల్లో చందుని ఫ్రెష్ చేయించే లోపల మహేష్ టిఫిన్ పాలు తీసుకొని రూమ్ దగ్గరికి వచ్చాడు. చందు కొంచెం స్థిమితపడ్డాక, మామయ్య మీరు అత్తయ్య ఇద్దరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చందుకి కావలసినవి తీసుకురండి.
నేను ఇక్కడే ఉంటాను. ఇప్పుడు చందు కూడా బాగానే ఉందిగా అంటాడు మహేష్. నేను అదే అనుకుంటున్నారా అని నాగమణి గారి వైపు తిరిగి, మనం ఒకసారి ఇంటికి వెళ్ళొద్దాం, నేను కూడా పొలం డబ్బులు కట్టాలి, ఒక గంటన్నరలో వద్దాం. మామయ్య ఇప్పుడు అవేం వద్దు, అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, మీకు ఎలాగో డ్రైవింగ్ వచ్చు కదా అని కార్కి ఇచ్చి మీరు వెళ్ళి వచ్చేయండి అని చెప్తాడు మహేష్. సరే మహేష్ అని నాగమణి గారు ఇద్దరికి జాగ్రత్తలు చెప్పి వెళ్తారు. వాళ్ళు వెళ్ళాక చందు వైపు చూసి తన బెడ్ పక్కన కుర్చీలో కూర్చొని బాధగా, చందు ఇంకా నా మీద కోపం పోలేదా, ఇక నాతో మాట్లాడవా అని బాధగా అడుగుతాడు. అయినా చందు పలకకుండా తలదించుకుని అలాగే ఉండడంతో, చందు ప్లీజ్, నేను నిన్ను ఫోర్స్ చేయలేదు కదా, నీ ఇష్టానికి వదిలేశాను, నువ్వు కాదు అన్నా నిన్ను ఇంతవరకు ఇబ్బంది పెట్టలేదు, మళ్ళీ ఆ మాట ఎత్తలేదు. అసలు నీ మనసులో రాఘవ్ ఉన్నాడని తెలిసి ఉంటే అసలు నేను అడిగేవాడిని కాదు. అలా నేను నన్ను పెళ్లి చేసుకోమని అడిగి మన మధ్య ఉన్న స్నేహాన్ని కూడా పోగొట్టుకునేవాడిని కాదురా. ప్లీజ్ చందు, నువ్వు ఇలా నన్ను దూరం పెట్టి నాతో మాట్లాడకపోతే నేను తట్టుకోలేకపోతున్నాను. చిన్నప్పుడు అమ్మ నాన్న దూరమై ఏడుస్తుంటే అప్పుడు నువ్వు వచ్చి అమ్మ లేకపోతే ఏం, నేను ఉన్నా నీకు అని చెప్పావు. అదే మాట నాకు ఇంకా ప్రతిక్షణం గుర్తు ఉంది చందు. నువ్వు అడగవచ్చు, అమ్మలో చూశాను మరి అలా ఎలా నన్ను పెళ్లి చేసుకోవాలి అనిపించింది అని. కానీ ఏం చేయను, నువ్వు చూపించే ఆప్యాయత నాకు ఇంకా ఎవరి దగ్గర దొరకదు చందు. అందుకే నువ్వు నాకు జీవితాంతం తోడుగా ఉండాలి అనుకున్నా, అంతే తప్ప నీకు ఇష్టం లేకుండా నీ జీవితంలోకి ఎలా వస్తా అనుకున్నావు? నువ్వు ఎవరైతే నువ్వు ఎప్పుడైతే రాఘవ అంటే నీకు ఇష్టమని చెప్పావో అప్పుడే నిర్ణయించుకున్న చందు, నువ్వు కేవలం నా స్నేహితురాలివి అని. ఇంకా నా మీద కోపం ఉందా చందు? ఇప్పటికీ ఇన్ని చెప్పాక కూడా నాతో మాట్లాడాలని, కనీసం నా మొహం చూడాలని కూడా అనిపించట్లేదా నీకు అని కళ్ళ నిండా నీళ్ళతో తలెత్తి చందు వైపు చూస్తాడు. కానీ చందు కళ్ళు మూసుకొని బెడ్కి వెనక్కి వాలి అలానే ఉంది కామ్గా. రెండు నిమిషాలు చూసి ఇక చందు తనతో మాట్లాడదు అని అక్కడే ఉండి చందుని బాధ పెట్టలేక బయటికి వెళ్దామని లేచి రెండు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, నేను చేసిన ఒకే ఒక తొందరపాటు పనికి మళ్ళీ నన్ను అనాథను చేశావు చందు. ఇక ఎప్పుడూ నీకు ఎదురుపడను. తెలిసో తెలియకో నీ మనసు నొప్పించాను, నన్ను క్షమించు అని బయటికి వెళ్ళిపోతున్న మహేష్కి మొద్దు బావా అని వినిపించడంతో కళ్ళల్లో నీళ్ళు, పెదవులపై నవ్వు ఒకేసారి వచ్చి అడుగు అక్కడే ఆపేసి వెనక్కి తిరిగాడు. ఆనందంగా చందు వైపు చూసి చందు అనగానే కళ్ళు తెరిచి మహేష్ వైపు చూసి అప్పటిదాకా కనురెప్పల చాటున దాచిన కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. మొద్దు బావా, నాతో కచ్చి చెప్పేశావా, ఇక నాతో మాట్లాడవా అని అడగగానే చందుకి చిన్నప్పుడు సరిగ్గా నోరు తిరగక మహేష్కు బదులుగా మొద్దు అని పిలవడం గుర్తొచ్చి నవ్వాడు.
చందు అంటూ చందు పక్కగా ఆ బెడ్ పక్కన నిలబడి తల నిమురుతూ నీతో కచ్చి చెప్పి నేను బ్రతకగలనా చందు అనగానే నన్ను క్షమించు బావా, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను అని ఏడుస్తుంది. నిన్ను క్షమించేంత తప్పు నువ్వేం చేయలేదు చందు, ఇంకా చెప్పాలంటే ఈ బావనే క్షమించరా అంటూ తన పక్కగా కూర్చుంటాడు. మహేష్ చేయి పట్టుకొని భుజంపై వాలి బావా నాకు ఏడుపొస్తుంది బావా అని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. మహేష్కు అర్థమవుతుంది తనకి నిజంగానే మనసుకు ఏదో కష్టం కలిగింది అని. సరే ఎంతసేపు ఏడుస్తావో ఏడ్చేయి, అలా చేస్తేనైనా కాస్త గుండె బరువు తగ్గుతుంది చందు, నీకు నేను అడ్డు చెప్పను, ముందు నీ మనసులో భారం దించుకో అని చేయి పట్టుకొని నేనున్నా అన్న భరోసా ఇచ్చాడు. దానితో స్పృహ వచ్చినప్పటి నుండి ఆపుకున్న దుఃఖమంతా ఒక్కసారిగా కన్నీటి దారలై పెద్దగా ఏడ్చేసింది. మహేష్కు చందు అంతలా ఏడవడంతోనే తనకి నిర్ధారణ అయింది చందుకి రాఘవ్కి మధ్య ఏవో అపార్థాలు వచ్చాయని. లేకపోతే చందుకి ఉన్న ధైర్యానికి ఎవరికైనా సమాధానం చెప్పి నోరు మీయించగలదని కూడా తనకు తెలుసు. ఎవరైనా ఎదురెళ్ళి సమాధానం చెప్పవచ్చు, కానీ మనసుకు దగ్గరైన నా అన్న వాళ్ళ దగ్గర గట్టిగా గొంతెత్తి మాట్లాడలేం. కారణం వాళ్ళ మనసుని మనం ఎక్కడ నొప్పిస్తామో అన్న భయం మన నోరు నొక్కేస్తుంది. చందు పరిస్థితి కూడా అదే. ఇన్ని రోజుల నుండి వెంట తిరుగుతుంటే ఎందుకు నోరు మెదపలేదు అని రాఘవన్ అడగాలని ఉన్నా తను మనసిచ్చింది కనుక గొంతు దాటి మాట బయటికి రాలేదు. చందు బాగా ఏడవడం వలన కాస్త మనసు స్థిమితపడిందని మహేష్కు తెలియడంతో చందు వైపు చూసి కళ్ళు తుడిచి నీళ్లు ఇచ్చాడు తాగమని. కొద్దిగా నీళ్లు తాగి తలదించుకొని అలానే వెక్కిళ్ళు పెడుతుంది చందు. నువ్వెందుకు చందు తలదించుకున్నావు? అది తప్పు చేసిన వాళ్ళు చేయాల్సిన పని. నా చందు ఎప్పుడూ తప్పు చేయదు. తలెత్తి ధైర్యంగా నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు నాకు చెప్పు చందు. నీ స్నేహితుడిగా నా చేతనైన సాయం నేను చేస్తాను. చిన్నగా లోగొంతుతో రాఘవ బావకి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంట బావా, నన్ను ఎప్పటికీ తన భార్యగా చేసుకోలేనని తేల్చి చెప్పేశాడు అని ఏడుస్తుంది. కంగారుగా అదేంటి చందు, నేను పెళ్లి చేసుకునే మాట ఇప్పటిది కాదుగా, మూడు సంవత్సరాలుగా అనుకుంటున్న మాటే కదా. దీనికి మీ రెండు కుటుంబాల ఆమోదం కూడా ఉందిగా చందు. మరి ఇన్నాళ్ళ నుండి కాముగా ఉండి ఇప్పుడేమైంది రాఘవకి అంటాడు మహేష్. అదే నాకు అర్థం కావట్లేదు బాబా, ఇష్టం లేకపోతే అమ్మా నాన్న అత్త మామయ్యలు ఈ మాటలు అనుకున్నప్పుడే చెప్పాలి కదా. కానీ నేను పీకల్లోతు ప్రేమలో మునిగిపోయి రోజు తన వెంట తిరుగుతున్నా ఒక్క మాట కూడా అనలేదు. కానీ నిన్న సడన్గా అలా అనేసరికి నాకేం పాలు పోలేదు బావా, చాలా భయం వేసింది. మూడు సంవత్సరాలుగా తన ఇష్టాలే నా ఇష్టాలుగా బ్రతుకుతున్న నాకు ఇప్పుడు ఇలా నన్ను నట్టింట్లో ముంచేసి వెళ్ళిపోవడం ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు బాబా అని తనకి రాఘవకి మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెప్పి ముఖాలపై తల పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది.
మహేష్కు చందు చెప్పిన మాటలకి తల తిరిగినట్లయి అనిపించి ఇష్టం లేకపోతే వెంటనే చెప్పేయాలి. కానీ కల్మషం తెలియని తన మనసుతో ఆశలు రేపి వాటిని ఒక్కసారిగా కూల్చేయడం ఏంటో అర్థం కాలేదు. అయినా మొన్న ఊరికి వచ్చినప్పుడు కూడా చందుతో బాగానే ఉన్నాడు కదా, సడన్గా ఇప్పుడేంటి ఇలా అని ఏడుస్తున్న చందును ఓదార్చి రాఘవతో నేను మాట్లాడతాను చందు, నువ్వేం కంగారు పడకు. అసలు తను ఏ చిరాకులోనో నిన్ను అలా అనే ఉంటాడు. అసలు విషయం ఏంటో, ఎందుకు తను అలా అన్నాడో నేను రాఘవ దగ్గర వివరంగా కనుక్కుంటాను కదా. మా అమ్మ కదూ, అలా ఏడవచ్చా? ఈ చిన్నదానికి నాతోనే నువ్వు మామయ్యతోనో చెప్తే మేమే కనుక్కుంటాం కదా. ఈ మాత్రం దానికే నువ్వు కుమిలిపోయి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అంటాడు మహేష్. ఏమో బావా, నాకు ఆ పరిస్థితిలో బావ అన్న మాటలే గుర్తొస్తుంటే బావ ఎక్కడ నాకు దూరం అవుతాడో అన్న భయం ఒక పక్క, బావ దూరమైతే బ్రతకలేను అని ఇంకొక పక్క, ఏం చేయాలో ఏం చేస్తున్నానో తెలియకుండానే నిద్ర మాత్రలు మింగేశాను అని ఏడుస్తుంది. మళ్ళీ అంతలోనే తలెత్తి, అవును బావా, అమ్మ వాళ్ళు ఏంటి నాకు జ్వరం అంటున్నారు, వాళ్ళకి ఈ విషయం తెలియదా? లేదు చందు, తెలియదు. నేనే డాక్టర్ని చెప్పొద్దు అని చెప్పాను. మీ నాన్న డాక్టర్ కోసం వెళ్ళినప్పుడే నేను నీ మంచం పక్కనే కింద టాబ్లెట్ షీట్ చూశాను. అందుకే డాక్టర్ వచ్చాక కూడా వెంటనే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాలని తొందర చేసి తీసుకొచ్చాను. కానీ నీ ఒళ్ళు అప్పటికే భయం వల్లో బాధతోనో జ్వరం ఎక్కువవడంతో ఈ విషయం తెలియలేదు. ఇంకా నువ్వు వేసుకున్న టాబ్లెట్స్ అంతగా పవరు లేనివి, నువ్వు వేసుకుంది కూడా తక్కువే, టైం కూడా గడవలేదు కాబట్టి పెద్దగా ప్రమాదం లేకుండానే బయటపడ్డావు. అయినా ఏంటి చందు ఈ పిచ్చి పని? మాట్లాడుకుంటే పోయే సమస్యకి చావు పరిష్కారమని ఎలా అనుకున్నావు నువ్వు? నువ్వు ప్రేమించిన వాడు కాదు అన్నాడని నిన్నే ప్రాణంగా గుండెలపై పెంచుకున్న తల్లిదండ్రులను అన్యాయం చేయడానికి ముందు ఒక్క నిమిషం కూడా వాళ్ళు నీకు గుర్తు రాలేదా? నీకు మామూలు జ్వరం అంటేనే అత్తయ్య మామయ్య అంతలా బెంగపడిపోయారు. కానీ నువ్వు ఇలా ఆత్మహత్య ప్రయత్నం చేశావు అని తెలిస్తే ఇంకేమైపోతారో ఆలోచించు. ఇంకెప్పుడూ ఇలా ఆవేశంలో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు అని నచ్చ చెప్పాడు మహేష్. నిజమే బావా, చాలా తప్పుగా ఆలోచించాను. అసలు బావా దగ్గర నుండి పూర్తిగా ఏ విషయం తెలియకుండానే నేను ఇలాంటి పని చేశాను. ఇంకెప్పుడు అలా చేయను అని మహేష్ భుజంపై వాలి ఏడుస్తుంది. చందు, నువ్వు ఇలా ఏడుస్తుంటే నీ ఆరోగ్యం ఏమవ్వా ఏమవ్వాలి? చెప్పా కదా నేనంతా చూసుకుంటా అని, నువ్వు కాసేపు పడుకో అని దిండు సరిచేసి పడుకోబెడతాడు. నాకు నిద్ర రావడం లేదు బాబా, చిన్నప్పుడు నాకు జోలపాడేవాడివి కదా, ఇప్పుడు కూడా పాడవా అని చిన్నపిల్లలా అమాయకంగా అడుగుతున్న చందును చూసి మహేష్ మనసు చలించిపోయింది. చిన్నగా నవ్వుతూ అలాగే చందు, నువ్వు అడిగితే కాదు అంటానా అంటూ చిన్నప్పటి చంటి పాపను చూసినట్టు చూస్తూ జోలపాడి చందుని నిద్రపుచ్చాడు.
ఏడ్చి ఏడ్చి మనసు తేలిక పడడం వలనో లేక అలసిపోవడం వలనో మనసుని కాసేపు నిద్రపుచ్చింది చందు కూడా. చందు నిద్రపోవడంతో తనకి దుప్పటి కప్పి కుర్చీలో కూర్చుని రాఘవతో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు మహేష్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టోరీ ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.